Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మీ అందరికీ మరి క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈ పూట దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వాక్యాన్ని మనము చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ యొక్క వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు చాలా చాలా సంవత్సరాలు క్రిస్మస్ సందర్భాలలో ఈ యొక్క వాక్యాన్ని మనము ఎక్కువగా వింటూ ఉంటాము. నా దేవుని బిడ్డలారా, ఈయన ప్రభువైన యేసుక్రీస్తు. మరి ఎవరైనా యేసుక్రీస్తుగా ఎందుకు మనకు పరిచయం అయ్యాడు? యేసుక్రీస్తు అనబడుతున్నటువంటి ఈయన ఎందుకు పుట్టాడు? యేసుక్రీస్తు అనబడుతున్నటువంటి ఈయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అనంటే, నా దేవుని బిడ్డలారా, వాక్యం అంటది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని. హల్లెలూయా. ఈయన నా దేవుని బిడ్డల రక్షకుడు. దేవునికి మహిమ కలుగును గాక. నా దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఈ లోకంలో పుడుతున్నారు కానీ రక్షకుడు ఎప్పుడు పుట్టలేదండి. రక్షకుడు పుట్టినటువంటి చరిత్ర లేదు. రక్షకుడు పుట్టినటువంటి దాఖలు ఈ లోకంలో ఈ భూమి మీద ఎప్పుడూ లేదు. కానీ ఈయన యేసుక్రీస్తు అనబడుతున్నటువంటి ఈయన దైవ కుమారుడుగా ఉన్నటువంటి ఈయన మనుష్య కుమారుడుగా నీ కొరకు నా కొరకు ఈ లోకానికి రావటానికి కలిగిన కారణం ఏంటంటే, ఒక రక్షణను మనకు దయచేయటానికి ఆయన రక్షకునిగా ఈ లోకానికి ఆయన వచ్చాడంట. నా దేవుని బిడ్డలారా, ఆడ వాక్యము మనకు ఎలా పరిచయం చేస్తుంది ఈయనని అనంటే, మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరి కొరకు అంటండి? మన కొరకు. భూమి మీద ఉన్నటువంటి లోకంలో ఉన్నటువంటి ప్రతి వాని మానవాళి పాపము కొరకు ఈ యొక్క నా దేవుని బిడ్డలారా రక్షకునిగా ఈయన మన కొరకు పుట్టి ఉన్నాడట.
నా దేవుని బిడ్డలారా, ఎంతోమంది పుడతారు, ఎంతోమంది చనిపోతారు, కానీ మన కొరకు పుట్టిన వారు లేరు కదండి. మన కొరకు మాత్రమే, మనకు రక్షణను కలగచేయటానికి మాత్రమే నీ కొరకే నేను పుట్టానన్న వారు లేరు కదా. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటూ ఉన్నప్పుడు ప్రతి వారి పాపములలో నుంచి విడిపించుటకు ఆయనకు రక్షకుడు అని పేరు అర్థమిచ్చే యేసు అని నా దేవుని బిడ్డలారా పరలోకమందు ఆయనకి ఆ యొక్క పేరు పెట్టబడిందంటే ఆలోచించండి, మన పాపములలో నుంచి మనము విడిపించబడటానికి మనకు ఒక రక్షకుడు దొరికిన దినమే క్రిస్మస్. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈయన మనకు ఆలోచించండి రక్షణ నీటానికి వచ్చాడు, కానీ నా దేవుని బిడ్డలారా వేరే వేరేవి కాదు కదండి. కనుక ఈ క్రిస్మస్ రోజున నిజముగా మనం రక్షణ పొందామా? నిజమైన రక్షణను మనము కలిగి ఉన్నామా? ప్రభువు ఏ యొక్క రక్షణనైతే మనకి ఇయ్యటానికి లోకానికి దీనుడుగా దరిద్రుడుగా ఆయన మన కొరకు వచ్చాడు, ఆ రక్షణను ఆయన ద్వారా మనం పొందామా అన్నది మనల్ని మనము ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆత్మానుసారమైనటువంటి క్రిస్మస్లో మనందరిమీ కూడా పాలు పొందుకుంటే దైవ కృప, దేవుని యొక్క కృప నా దేవుని బిడ్డలారా నిశ్చయముగా మనకు తోడే ఉండును గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలమందునైనా మీరు మాతో మాట్లాడినందుకే స్తోత్ర. నిజమైన ప్రభా, అయా నీ పుట్టుకలో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదం ప్రతి వారికి మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. నిజమే నా తండ్రి, అయా మీరు మా కొరకు రక్షకునిగా ఈ లోకానికి వచ్చారు. అయా నా తండ్రి, అందరు బట్టి నీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.